బాపట్ల మేదరమెట్లలో జరిగిన సిద్ధం బహిరంగ సభ సూపర్ సక్సెస్ అయిందనడంలో సందేహం లేదు. ఈ విషయాన్ని వైసీపీ నేతలు చెప్పుకుంటే పట్టించుకోవక్కర్లేదు. కానీ ఈ విషయాన్ని స్వయంగా ఎల్లో మీడియానే అంగీకరించింది. రాజకీయ సభ, ఈవెంట్ మేనేజ్మెంటా అనే హెడ్డింగ్ పెట్టి మరీ పెద్ద స్టోరీ వచ్చేసింది. అందులో బహిరంగ సభ గ్రాండ్ సక్సెస్ అయిందన్న ఏడుపు స్పష్టంగా కనబడింది. వందల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? సిద్ధం సభలకు తీవ్ర స్థాయిలో అధికార దుర్వినియోగం అవుతోందని నానాగోలా చేసింది. భీమిలి, ఏలూరు, రాప్తాడు, మేదరమెట్లలో జరిగిన 4 సిద్ధం బహిరంగ సభలు ఒకదాన్ని మరోటి గ్రాండ్ సక్సెస్ అయ్యాయి. ఈ స్థాయిలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి సభలు నిర్వహించడం సాధ్యం కాదని తేలిపోయింది. ఎందుకంటే టీడీపీ, జనసేన ఆధ్వర్యంలో నిర్వహించిన మొదటి సభ ఫెయిల్ అయింది. రెండు పార్టీలు కలిసిన జనాలు హాజరు కాలేదంటే ఇక ముందు కూడా జనాలు హాజరయ్యేది అనుమానమే. ఎందుకంటే బహిరంగ సభ నిర్వహణలో బీజేపీ వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. కూటమి సభలకు జనాలు వస్తే పవన్ లేదా తమ్ముళ్ల మేనేజ్మెంట్ వల్లే రావాలి. ఈ విషయమే ఎల్లో మీడియాను బాగా కలవరపెట్టేస్తున్నట్లుంది. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి బహిరంగ సభలకు జనాలు పోటెత్తుతుంటే మరోవైపు కూటమి సభలు వెలవెలా పోతున్నాయి. అందుకని సభల నిర్వహణకు వైసీపీ అధికార దుర్వినియోగం చేస్తోందని, ఆర్టీసీ బస్సులో జనాలను తరలిస్తోందని, విద్యా సంస్థల యాజమాన్యాల నుండి బస్సులను తీసుకుంటోందని, వందల కోట్లు ఖర్చు చేస్తోందనే పనికి మాలిన ఆరోపణలు చేస్తోంది. చంద్రబాబు అధికారంలో ఉన్నప్పుడు కూడా జరిగిందిదే. అప్పట్లో బస్సులో జనాలను తరలించినందుకు ఆర్టీసీ యాజమాన్యానికి చంద్రబాబు ప్రభుత్వం డబ్బులు కూడా చెల్లించలేదు. కానీ ఇప్పుడు జగన్ ప్రభుత్వం డబ్బులు చెల్లిస్తోంది. జగన్ ర్యాంప్ వాక్ చేయడాన్ని కూడా ఎల్లో మీడియా తట్టుకోలేకపోతోంది. బహిరంగ సభలో కొత్తదనం కోసం ప్రయోగాత్మకంగా జగన్ ర్యాంప్ వాక్ మొదలు పెట్టారు. బహిరంగ సభలో మాట్లాడేసి వెళ్లిపోకుండా బహిరంగ సభ తర్వాత జనాల మధ్యలో నిర్మించిన భారీ ర్యాంప్ మూడు వైపులా జగన్ నడుస్తున్నారు. ఈ ప్రయోగం బాగా సక్సెస్ అవ్వడం కూడా ఎల్లో మీడియా ఏడుపుకు కారణమైంది. అందుకనే బహిరంగ సభ ఫెయిల్ అయిందని రాయలేక అధికార దుర్వినియోగమని, ర్యాంప్ వాక్ చేయడం ఏమిటని, ఆర్టీసీ బస్సులో తరలిస్తున్నారని పిచ్చి ఆరోపణలు చేస్తోంది.